అప్పట్లో పెద్దలు ఊరికే అనలేదు, ఎన్ని కళ్ళున్నా మేలుకోలేరు, చిరుత పంజ దెబ్బకి కాలమాగదు అని. Hi friends, welcome to my channel. నిన్న రాత్రి మా పెదనాన్న వాళ్ళ గొర్రె మందలో నుంచి ఒక గొర్రెనైతే చిరుతెత్తుకెళ్ళిపోయింది. సో దాన్ని చూడడానికి మేమైతే ఆ చిరుత ఉండే స్థావరానికి వెళ్ళాము ఫ్రెండ్స్తో. మీకు కూడా చూపిస్తాను, చూసేయండి.
బాహుబలి బాహుబలి గుర్తు. ఏ తీరా దీన్ని.
రే ఇరుక్కునిందిరా అది, ముందు కింద కొంచెం
ఇరుక్కుంది అది.
పద. యార్రా ఇక్కడ రక్తం వచ్చింది అంతా. ఓ ఈడేసుకుందా ఫస్ట్.
తినేదే ఏరు కదా, తినేదే ఏరు కదా.
మన గొర్రె పారేసింది అదేనా?
ఏ అది కాదురా, దాంట్లో అది కరసపట్ట అంత వచ్చింది కదా, ఇది బ్లడ్.
అది పారేసింది, తప్పని పారేసింది.
పదండి పదండి.
వీటి నుంచి పడేసింది.
పైన నెలగా
ఇట్లా ఇమ్మిట ఇట్లా మరా ఎంత ఒప్పుకున్నదంటే.
ఎట్లా ఎక్కాలరా బాబు, నేను వస్తుంది.
వాడెక్కండి వాడెక్కండి.
ఇట్లా పోంరా. ఏడా ఎక్కలేడేమో, కష్టమవుతుంది మనిషికి. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. యారా ఈడేసుకునిందే ఫస్ట్, ఇక్కడ వేసుకునింది కరసిపోటు అంతా పొటేలు గొర్రెది.
ఇటు పారే మనం పారేసింది
వరమ్మ స్మెల్. ఎక్కడ పద.
ఇటు బాగానే ఇటు పైకి.
యాద ఇప్పుడు దాని పైన ఎట్లా పట్టు బా,
ఈడు పైన వస్తుంది, ఈడు పైన వస్తుంది.
డొంగిలో వస్తుంది.
కాదు కానీ ఏమంటే తాత పైన కానీ
పద డొంగి నుంచి పద, ఇది ఇడికే బా, డొంగి నుంచి బా
ఏ మేము పడతామా?
పడతా పద.
ఇదే ఇదే ఇటు ఎక్కుతారా?
ఇప్పుడు కింద నుంచి బా. ఏమి రండిరా, వస్తారా లోపలికి? గైస్ మనం అయితే ఇప్పుడు లోపలికి పడలేకపోతున్నాము.
దీన్ని ఎక్కమంటుండే బాబు.
అరే మా వాడు భయపడుతున్నారా, రాయి రండి రండి రండి. లేదురా ఉండదు ఈ టైంలో, ఇంతమంది చూస్తే పారిపోతుంది. కానీ మా వాడైతే అది ఉంటే పారిపోతుంది, రాళ్ళైతే వేస్తున్నాడు. రండి రండి. రే ఉండదు మరి, అంత భయం ఎందుకు? నేనున్నా కదా నిన్ను పట్టించి పారిపోవడానికి, నేనున్నా కదా నిన్ను పట్టించి పారిపోవడానికి. పదా. దగ్గర పడింది గైస్, బ్లడ్ కనిపిస్తుందా?
అలాగా
బ్లడ్ ఇదో ఇట్లా వచ్చింది గైస్. అది గొర్రెని తీసుకొని ఇంత చిక్కుల్లో వచ్చి బ్లడ్ ఎట్లా పడింది చూడండి. పదరా ఉండదు పదా, నన్ను పొమ్మంటావా? ఇడ కూడా బ్లడ్ రాగా, బ్లడ్ రా ఇడ కూడా. ఎంత ఎట్లా పడింది చూడు బ్లడ్.
బ్లడ్
ఇంకా ఏడరా, ఏడ వస్తుంది ఇంకా లోపలికే.
పైన వేసుకున్నాడు. ఈడే
నేను లైట్ వేస్తాను.
ఈడంతా పడింది.
ఏడా?
టార్చ్ చేస్తాను.
ఏ జాగ్రత్త బా, మబ్బురా ఇంత మబ్బుంది, లైట్ వేసుకున్నా. ఏడా?
ఈడే దిగుంది వేసుకుందా.
ఈడ పైన.
ఈడే బండి ఉండదు పా ఇటు చూస్తే.
ఓయ్ గైస్ ఇక్కడ కూడా చూడండి మీరు బ్లడ్.
ఏదో బ్లడ్ మొత్తం. నాకైతే భయం భయంగా ఉంది. రేయ్ అట్లా పోతా రా, ఉండాడు ముందు.
చిరుత.
గైస్ ఇక్కడ కూడా బ్లడ్ ఉంది.
అట్లా పైకి ఎక్కు.
నా పుర్రే అన్నుండే.
అమ్మా పుర్రే ఉంది ఇలా. ఆడుందిరా.
ఇద్దరు దేకు.
ఓ గైస్ ఇదే అనమాట దాని స్థావరము.
ముందు బా బాబాయ్, ముందు బా.
మీరు చూసినట్లయితే. అరే ఇంతకుముందు చాలా తినిందిరా ఇదైతే, ఇప్పుడే కాదు ఇంతకుముందు. ఏ పక్కరా. అయ్యమ్మ ఎన్ని ఉన్నారా ఇక్కడ గైస్?
కాదు బ్రో, ఏమి?
బ్లడ్ ఎన్ని పుర్రెలు ఉన్నాయిడా తెలుసా నీకు? ఎముకలు ఎముకలు గైస్.
చూపిస్తే దగ్గర.
ఇది రీసెంట్ కాదు, ఇది చాలా రోజుల క్రితం ఇది. అంటే అది ఇక్కడే వేసుకొని తింటా ఉంది ఇదో.
ఇది నిన్న ఆడ రీసెంట్ రీసెంట్ అంటే అది
ఆడకూడరా ఎముకలు,
అవును కదా బ్రో.
కదా.
ఎముకలు ఆడు ఇంకా అదో
రీసెంట్ అంటే ఇది కూడా అన్న.
ఏ వంశీ, రీసెంట్ తలకాయ.
రీసెంట్ కాదు ఇది. ఏ ఆగండి గైస్. My God,
కిసిక్.
ఒడియమ్మ చిరుత
ఏడ బ్రో, ఏడంటే?
అదో ఇదల్లా ఎట్లా తిని చూడు ఇక్కడ కానీ ఇంకా
వంశన్న మసాలా పడుతుంది పైన. అన్నా, వంశన వస్తువా?
వద్దా?
ఇటుదానా వంశన?
అమ్మో ఏందో ఇది.
ఇటుకి వచ్చి తినిందా అది? DRS.
ఇక్కడ కూడా ఎముకలు ఎముకలు ఆడొచ్చి చేసుకుంది ఇది. ఇది స్థావరం ఉంది.
ఏ కొడితే కొడితే లైక్ మైక్.
అరే దీని స్థావరం రా, పోదాం పండి.
అవును బ్రో, దాని స్థావరం ఇది.
This is not good at all
పోదాం పా.
ఇప్పుడు వచ్చినా
guys.
వద్దురా.
కింద పోతారా?
Guys చూడండి, ఇదో ఇది గుహ గైస్.
డెన్.
ఇక్కడ నుంచి అయితే బయటికి వెళ్దాం గైస్ మనం అయితే ఇప్పుడు. ఇంకా చాలా చూసింది. ఇదంతా దాని స్థావరం అనమాట ఇక్కడ. చెప్పు కికు. అమ్మా లోపల పోయినప్పుడు కొంచెం భయం వేసింది గైస్. ఇందులోకి మనం పోయింది ఇప్పుడు. ఒక వ్యూ మొత్తం.